Tulasi NEWS కు స్వాగతం. రామాయపట్నం పోర్టు నిర్మాణంలో అసత్య ప్రచారాలు. నవయుగ మేనేజర్ బదిలీ. రామాయపట్నం పోర్టు నిర్మాణ పనుల టెండర్ను దక్కించుకున్న నవయుగ కంపెనీ. ఇటీవల కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుపై అసత్య ప్రచారాలు చేయించింది. దీనికి కారకుడైన నవయుగ మేనేజర్ రామును కంపెనీ యాజమాన్యం ముంబైకి బదిలీ చేసింది. కందుకూరు నియోజకవర్గంలో వాస్తవాలను వక్రీకరించి తప్పుడు ప్రచారం చేసినటువంటి రాముపై నవయుగ మేనేజ్మెంట్ చర్యలు తీసుకుంది. నిజాలు వెలికి తీసి అతన్ని ముంబైకి మార్చినట్లు సమాచారం. ఈ విషయంపై కొందరు నాయకులు స్పందిస్తూ ప్రజలు ఇప్పటికైనా అసలు నిజం తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారు. రామాయపట్నం పోర్టు నిర్మాణంలో జరుగుతున్న వాస్తవాలను ప్రజలకు తెలపాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. నవయుగ కంపెనీ ఇలాంటి తప్పుడు పనులకు పాల్పడటంపై పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు.